Certificate వెరిఫికేషన్కు ఏ సర్టిఫికెట్ తీసుకెళ్ళాలి, ఈడబ్ల్యూఎస్ అంటే ఏంటి, దాన్ని ఎలా ప్రొక్యూర్ చేసుకోవాలి, స్టడీ సర్టిఫికెట్ అంటే ఏంటి, ఒకే చోట చదవాలా, ఇంటరప్షన్స్ ఉంటే పర్వాలేదా?
ఫ్రెండ్స్, విన్నారుగా? ఆ ప్రశ్నలన్నింటికీ సమాధానాలను చాలా వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, మీ ప్రశ్నలన్నిటికీ సమాధానం చాలా వివరంగా దొరుకుతాయి ఈ వీడియోలో. సర్టిఫికెట్ వెరిఫికేషన్ ఎలా జరుగుతుంది, దగ్గర నుండి ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి, ప్రొసీజర్ ఎలా ఉంటుంది, దగ్గర నుండి జాబ్ ఆర్డర్స్ మీ చేతికి వచ్చే వరకు పద్ధతిని అంతా కూడా, ప్రొసీజర్ని అంతా కూడా చాలా క్లియర్గా తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, చూస్తూనే ఉండండి మా ఛానల్ని. మంచి కంటెంట్ మీకు ఇస్తుంది. ఇష్టమైతే ఒక లైక్ చేసి బెల్ ఐకాన్ హిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనము అప్లికేషన్ పెట్టినప్పుడు మీరు ఎలా పెట్టారు, ఎందుకంటే ఈ ఇయర్ కొంత వేరియేషన్ ఉంది 2018తోని కంపేర్ చేస్తుంటే. మనము అక్కడ మన చాయిస్ ప్రకారము ఒక ప్రయారిటీ, ఒకరు ఎక్కువ పోస్టులకు అప్లై చేసినప్పుడు కానీ ఎస్జిటి, ఎస్ఏ, టీజీటీ అప్లై చేస్తున్నప్పుడు వాళ్ళకు ఏ పోస్టుకి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నారు అని చెప్పి ఆన్లైన్లో మనం ఫిలప్ చేస్తాం. సో మీరు అదే విధంగా మీ సర్టిఫికెట్స్ను రెడీ చేసుకోవాలి. అలాగే మీకు ఎవరికైనా రిజర్వేషన్స్ ఉంటాయి ఎన్నో రకాలుగా, SC, ST, BC and EWC కూడాను. ఇలాంటి వాటికి ఆ సర్టిఫికెట్స్ను కూడా ముందే మీరు రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మీరు ఏదైతే అప్లికేషన్లో పెట్టుకున్నారో వాటిని మార్చడానికి మాత్రం మీకు వీలవదు. మరొక ముఖ్య విషయం ఏంటంటే టెట్ ఎవరికి అవసరమో, టెట్ క్వాలిఫికేషన్ అనేది ఇప్పుడు పీఈటీస్కి టెట్ అవసరం లేదు. సో అలా మీరు టెట్ రాసినప్పుడు ఆ టెట్ మార్క్స్ కానీ ఇలాంటివన్నీ కూడా మనము రెడీగా పెట్టుకోవాలి. మీకు ఒకే రోజులో రేపు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు కాల్ లెటర్ పంపించిన తర్వాత నా దగ్గర ఈ సర్టిఫికెట్ లేదు అని అనుకుంటే మాత్రం ఎలాంటి ఉపయోగము ఉండదు. ఇలాంటి అభ్యర్థులు ఎంతోమంది జాబ్ వచ్చినా కూడా, వచ్చే అవకాశం ఉన్నా కూడా కోల్పోయినవి ఇన్సిడెంట్స్ ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేసినట్టుగా సర్టిఫికెట్స్ సబ్మిట్ చేయలేకపోయారు. My dear friends, submit చేయాలంటే మీరు పెట్టగానే వెంటనే రావు. ఒక్కొక్క సర్టిఫికెట్ రావడానికి 15 to 30 days పడుతుంది. కాబట్టి ఏ ఏ సర్టిఫికెట్స్ మనకు అవసరమో వాటిని ఎలా చేయాలి అనేది ఇప్పుడు ఇందులో చూద్దాం. సో ఇప్పుడు పరీక్షలు అయిన తర్వాత కీస్, ఫైనల్ కీ అనేది మాత్రము మనకు జూలై ఎండింగ్లో విడుదల చేస్తారు అని తెలిసింది. నేను మాత్రము ఈ ఇన్ఫర్మేషన్ అథెంటిక్గా ఎస్సీఆర్టీతోని ఇన్ఫర్మేషన్ తీసుకొని మీకు చెప్తున్నాను my dear friends. ప్రతిదీ కూడా చాలా కీన్గా అట్ మైన్యూట్ లెవెల్లో పరిశీలించి మీకు ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. సో జూలై ఎండింగ్లో అది వచ్చిన తర్వాత మీకు మార్క్స్ తెలుసుకున్న తర్వాత నార్మలైజేషన్ ప్రాసెస్ ఉంటుంది. ఆ నార్మలైజేషన్ చేసిన తర్వాత ఇప్పుడు 2018లో 1:3 రేషియోలో పిలిచారు పోస్టింగ్స్ అనేది. సో ఈసారి కూడా 1:3లో కానీ పిలవచ్చు, లేకపోతే 1:2లో కూడా పిలవచ్చు అనేది మనకు అనుకుంటున్న విషయము. సో ఏది ఎలాగైనా కూడా మరొక విషయం ఏంటంటే నార్మలైజేషన్ గురించి అందరికీ తక్కువ మార్క్స్ వచ్చాయని, పేపర్ డిఫికల్ట్గా ఉందని చెప్పి అలాంటి మనం ఏదీ చేయలేము. ఎందుకంటే it is a comparative basis. ఒక డిస్ట్రిక్ట్లో అవైలబిలిటీ నెంబర్ ఆఫ్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, దానికి రిజర్వేషన్ కేటగిరీ వైజ్ చూసుకొని ఆ రిజర్వేషన్ల వైజ్ చూసుకున్న తర్వాత అప్పుడు మార్క్స్ కమ్ ఇన్ టు being. ఆ ప్లే చేసిన దాన్ని బట్టి మనది అనేది ఎంత ఛాన్స్ ఉంటుంది అనేది తెలుస్తుంది. ఇప్పుడు మీకు ఏ విషయాలు తెలిసినా కూడా అవన్నీ అంత పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది కరెక్ట్ కాదు. అందరి మార్క్స్ తెలిస్తేనే మనకు కట్ ఆఫ్ మార్క్ ఏంటి అనేది తెలుస్తుంది. ఎవరికి వచ్చింది వాళ్ళ కట్ ఆఫ్ మార్క్ చూసుకుంటే కాదు కదండి. ఆ పోస్టుకి ఆ రీజియన్లో ఎంతమంది అప్లై చేశారు, ఎంతమందికి ఎలా మార్క్స్ వచ్చాయి, దాన్ని పట్టుకొని కట్ ఆఫ్ మార్కును మనం జడ్జ్ చేసుకోవచ్చు. సో అవన్నీ త్వరలో మీకు తెలుస్తాయి. దాని గురించి మీరు ఏమీ బాధపడకండి, ఏమీ చింతించాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఈరోజు మనం ఏ డాక్యుమెంట్స్ని రెడీ చేసుకోవాలి, వాటిని ఎలా పొందాలి, ఎందుకంటే నాకు ఇంతకుముందు పెట్టిన వీడియోకు చాలామంది డౌట్లు వ్యక్తపరిచారు, ఇలా ఉంటే ఎలా, అలా ఉంటే ఎలా అని చెప్పి. సో అవన్నీ కూడా మీకు ఇప్పుడు క్లియర్గా నేను ఈ వీడియోలో చెప్తాను, చివరి వరకు చూడండి. మీకు ఏ ఏ క్వాలిఫికేషన్స్ ఉన్నాయో వాటన్నిటి ఒరిజినల్ మీకు ఎక్కడున్నా, ఎక్కడ చదివినా, ఎక్కడున్నా ఉన్నా తెచ్చుకోకపోయినా కూడా వాటిని తెచ్చుకొని ప్రొక్యూర్ చేసుకొని passport size photographs, 3 sets of అన్ని జిరాక్స్ కాపీస్ రెడీగా పెట్టుకోవాలి. ఇవి మనము ఒక్కొక్కటి ఇప్పుడు డీటెయిల్గా చూద్దాము ఎలా ఉంటాయి అని చెప్పేసి.
ఫ్రెండ్స్, ఆధార్ కార్డు మీ అందరికీ తెలుసు. ఆధార్ కార్డు ఒరిజినల్ మీరు ఊళ్ళు తిరగడం వల్ల ఎక్కడైనా మర్చిపోయినా ఎక్కడైనా పెట్టినా కూడా దాన్ని రెడీగా పెట్టుకోండి. అలాగే మీరు కాస్ట్ సర్టిఫికేట్ ఏదైనా స్పెసిఫిక్గా మీరు అప్లోడ్ చేసినటువంటి దాని ప్రకారమే, ఇప్పుడు ఏమీ మార్చడానికి వీలు లేదు. సో ఆ ప్రకారము మీరు ఫిజికలీ ఛాలెంజ్డ్ కానీ ఎక్స్ సర్వీస్ మెన్ కానీ ఆ ఆ డిపార్ట్మెంట్స్ నుంచి ఈ సర్టిఫికెట్స్, వాటికి తగినటువంటి సర్టిఫికెట్స్ని మాత్రం తీసుకొని రెడీగా ఉండడం చాలా చాలా అవసరం. ఇలాంటి కొన్ని సర్టిఫికెట్స్ లేకుండా జాబ్ను ఫోర్గో అయిన ఇన్సిడెంట్స్ చాలా ఉన్నాయి, సబ్జెక్ట్ వైజ్ కానీ ఈ సర్టిఫికెట్స్ కానీ. అందులో ఈడబ్ల్యూసి ఈ మధ్య కొత్తగా వచ్చింది. చాలామందికి ఓసీలు మాత్రమే, ఈ ఎస్సీ ఎస్టీ బీసీల దాంట్లో చెందనటువంటి ఓసీలలో అది ఉంది. అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ అన్నమాట. వాళ్ళకి ఇది ఎలా పొందాలి అంటే దానికి మీరు ఇమీడియట్గా రమ్మంటే 1-2 రోజుల్లో రాదండి, దానికి టైం పడుతుంది. అది ఎలా చేయాలి ఏంటి అనేది ఇదే వీడియోలో పెడితే చాలా పెద్దగా అవుతుందని నేను సపరేట్గా వీడియో చేశాను. మీకు అవసరం ఉన్న వాళ్ళ వీడియో తప్పకుండా చూడండి, మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. అది క్లియర్గా మీకు పాయింట్ టు పాయింట్ అందులో చెప్పాను. మీకు మీ చేతిలో సర్టిఫికెట్ ఉంటుంది ఆ వీడియో చూస్తే మాత్రమే. అలాగే స్టడీ సర్టిఫికెట్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇందులో చాలామందికి అవకాశాలు కోల్పోయిన ఇన్సిడెంట్స్ ఎన్నో ఉన్నాయి. కరెక్ట్ సర్టిఫికెట్స్ మీరు సబ్మిట్ చేయనందుకు అవకాశాలు కోల్పోయారు. దీని అర్థం ఏమిటి అంటే,
1 నుంచి 10వ తరగతుల మధ్యలో ఒక 4 సంవత్సరాలు, ముఖ్యంగా 10వ తరగతి నుంచి 7 సంవత్సరాలు వెనక్కి వెళ్తే, అంటే 4th to 10th లోపల కాన్సిక్యూటివ్ కరెక్ట్గా 4 ఇయర్స్ ఒకే లైన్లో మీరు ఆ ప్రదేశంలో ఏ జిల్లాలో అయితే సబ్మిట్ చేస్తున్నారో అక్కడ చదివి ఉండాలి. 4 ఇయర్స్ కంటిన్యూస్గా, అది ఏదైనా కావచ్చు, 4, 5, 6, 7. కొంతమంది నాకు డౌట్స్ వ్యక్తపరిచారు, నాకు అక్కడ లేదు మేడం, 4th 5th లేదు అని చెప్పేసి. సరే, అలా మీరు ఆ 4 ఇయర్స్ ఉంటే మీరు అక్కడ లోకల్ క్యాండిడేట్ అనమాట. అది మీరు రెడీ చేసుకోవాలి. లేదు మీ దగ్గర అలా అంటే మీరు అలాంటప్పుడు స్టడీ సర్టిఫికెట్ లేనప్పుడు మీరు ఒక రెసిడెన్షియల్ ప్రూఫ్, అంటే మాకు ఆధార్ ఉంది అని కాదు, ఒక రెసిడెన్స్ సర్టిఫికెట్ తీసుకోవాలి. దాన్ని ఎలా తీసుకోవాలి? మీ పేరెంట్స్ అప్పుడు అక్కడే ఉన్నారు, మీరు అక్కడే చదివారు అని చెప్పేసి మీరు మనకు మీ సేవ దానికి వెళ్ళి మీరు తీసుకోవచ్చు. లేకపోతే ఆ మండల్ రెవెన్యూ ఆఫీసర్ MRO దగ్గర నుంచి మీరు వెళ్ళి ఆ సర్టిఫికెట్ తీసుకోవచ్చు, రెసిడెన్షియల్ సర్టిఫికెట్. సో దాన్ని కూడా కన్సిడర్ చేసే అవకాశం ఉంటుంది. మీ అవకాశాన్ని మాత్రం కోల్పోకూడదు. ఈ స్టడీ సర్టిఫికెట్లో మీకు మరీ ఎలాంటి అవసరాలు ఉన్నా కూడా, ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయచ్చు. I will make it very clear.
Documents మీతో రెడీ చేసుకోవాల్సిన ఏంటంటే ఆన్లైన్ DSC అప్లికేషన్ ప్రింట్అవుట్ అండి. మీరు అప్లికేషన్ పెట్టినప్పుడు దాని ప్రింట్అవుట్ మీ దగ్గర ఉండి ఉంటుంది, దాన్ని రెడీగా పెట్టుకోండి. అలాగే DSCకి వచ్చినటువంటి హాల్ టికెట్. మరొకటి ఏంటంటే DSC rank card మీకు రాలేదండి, వచ్చినప్పుడు అది కూడా రెడీగా పెట్టుకోవాలి. ప్రొవిజనల్ కాల్ లెటర్ అంటే మీకు ఈ 1:3లో కానీ పిలిచినప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్కు ఒక కాల్ లెటర్ వస్తుంది, దాన్ని కూడా మీరు జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత టెట్ స్కోర్ కార్డు, మీకు టెట్ మార్క్స్ వచ్చినాయి, అవి కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలి. SSC mark sheet, దాన్ని మనము డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్గా కన్సిడర్ చేస్తారు. సో అది ఒరిజినల్ సర్టిఫికెట్. అలాగే ఇంటర్మీడియట్ కూడా మనకు మార్క్స్ అండ్ పాస్ సర్టిఫికెట్ రెండు కూడా ఒకటే దాంట్లో ఉంటుంది. అది అంటే pass certificate cum mark sheet, SSC intermediate రెండు కూడాను. అలాగే డిగ్రీ ఎవరైతే చేస్తారో పీజీ డిగ్రీ ఏవి చేసినా కూడాను వాటి మెమోస్ అంటే mark sheets plus pass certificate, provisional certificates ఉంటాయి, అవి కూడా రెడీగా పెట్టుకోవాలి. అలాగే డిఎడ్ ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్ అండి, డిఎడ్ అండ్ బిఎడ్. ఈ డిఎడ్ ఎస్సిటీస్కి కంపల్సరీగా ఉండాలి. సో డిఎడ్ ఎలా ఉంటుందంటే డిఎడ్ మనకు దానికి సంబంధిత సర్టిఫికెట్స్ ఏవైతే ఉంటాయో అవి, అలాగే బిఎడ్ కూడా, ఈ రెండింటి కూడా పాస్ సర్టిఫికెట్స్ మార్క్ షీట్స్ దగ్గరగా పెట్టుకోవాలి. పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ అండి, 4 in number colour photographs రీసెంట్గా తీసుకుని పాస్పోర్ట్ సైజ్వి 4 ఫొటోస్ మీరు దగ్గర పెట్టుకోవాలి. ఇవి వాళ్ళకి చాలా అవసరము, మీ షీట్లో కూడా వాళ్ళు అంటిస్తారనమాట అక్కడ చెక్ లిస్ట్లో కూడాను. సో ఇవి కాకుండా మీరు ఇంకా చేయాల్సిన ఏంటంటే ఇవన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాత original certificates, my dear friends, only original certificates. వీటితో ఏం చేయాలంటే మీరు వీటిని జిరాక్స్ చేసేసి అంటే ఫోటో కాపీస్ చేసేసి ఒక్కొక్క సర్టిఫికెట్ 3 కాపీలు అలా 3 సెట్స్ చేయాలన్నమాట మొత్తము. వాటి అటెస్ట్ చేస్తే మంచిది, అటెస్టేషన్ చేయించి గజెటెడ్తోని, అలాగే సెల్ఫ్ అటెస్టేషన్ కూడా చేసుకొని మీ దగ్గర జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఎప్పుడు కాల్ లెటర్ వచ్చినా ఆ కాల్ లెటర్ది, ఆ డిఎడ్ మార్క్ షీట్ ఆ రెండు కూడా వీటికి పెట్టుకొని వాటి కూడా 3 కాపీస్ తీసుకొని మీరు సర్టిఫికెట్ వెరిఫికేషన్కి వెళ్ళాల్సింది ఉంటుంది.
పిలుస్తారు, ఎక్కడ ఉంటుంది అని చెప్పేసి. ఏం లేదండి, మీకు కాల్ లెటర్లో మెన్షన్ చేస్తారు. 9 to 10 మధ్యలో యూజువల్గా కాల్ చేస్తారు. అక్కడ డిఫరెంట్ సెట్స్ ఆఫ్ టేబుల్స్ ఉంటాయన్నమాట. ఫస్ట్ మీకు బయోమెట్రిక్ అటెండెన్స్ తీసుకుంటారు. మీది తీసుకొని మీది తర్వాత వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి అనేది వాళ్ళు నిర్దేశిస్తారు. ఆ ప్రకారం మీరు ఆ డిఫరెంట్ డిఫరెంట్ టేబుల్స్ దగ్గరికి వెళ్ళి మీ వెరిఫికేషన్ చేయించుకోవాలన్నమాట. అటెండెన్స్ తర్వాత సెకండ్ టేబుల్కి వెళ్తే మీకు ముఖ్యంగా మీ కాస్ట్ సర్టిఫికెట్ ఏదైనా ఉందా అని చెప్పేసి చూస్తారు. ఏదైనా ఉంటే అక్కడ క్షుణ్ణంగా దాన్ని పరిశీలిస్తారు. అక్కడ మీరు సబ్మిట్ చేయాలి క్యాస్ట్ సర్టిఫికెట్. ఆ తర్వాత మీరు ఆ కాస్ట్ సర్టిఫికెట్ తర్వాత మీకు ఎలాంటి రిజర్వేషన్ లేకపోతే డైరెక్ట్గా ఫైనల్ టేబుల్ అకాడమిక్ క్వాలిఫికేషన్స్ దగ్గరికి వెళ్తారు. సో ఇలా టేబుల్స్ డిఫరెంట్గా పెట్టి అక్కడ మీకు verification, academic qualifications, professional qualifications, మిగతా మార్క్స్వి కానీ ఫోటోగ్రాఫ్స్ కానీ ఇవన్నీ ఒక్కొక్క టేబుల్ దగ్గర మీకు ఒక్కొక్క క్వాలిఫికేషన్స్ క్లియర్గా క్షుణ్ణంగా చెక్ చేస్తారనమాట. అంతేను, మీరు అక్కడ భయపడాల్సింది ఏమీ లేదు. మీకు ఉన్నటువంటి ఒరిజినల్స్ను వాళ్ళకు చూపించాలి. తర్వాత ఫైనల్గా ఏంటంటే ఈ సర్టిఫికెట్స్ ఏవైతే కాపీస్ ఉన్నాయో 3 సెట్స్ అండి, జాగ్రత్తగా తీసుకెళ్ళాలి ఇవి మీతో పాటు. Better you get it attested, gazetted attested చేసుకోండి. సెల్ఫ్ అటెస్టేషన్ కూడా అడుగుతారు, సెల్ఫ్ అటెస్టేషన్ కూడా పెట్టుకోండి, గెజెటెడ్తో చేయించుకొని రెడీగా పెట్టుకోండి. అవన్నింటిని కూడా అక్కడ సబ్మిట్ చేసిన తర్వాత అప్పుడు వాళ్ళను వాటిని అన్నింటినీ కూడా డిజిటలైజ్ చేస్తారు వాళ్ళన్నీ కూడాను. ఎందుకంటే ఈసారి మీకు your exempted from submission of certificates, అప్పుడు చాలా కష్టమవుతుందని మీకు ఈజ్ చేశారు. సో మీకు ఈ టైం దొరికింది వాటిని ప్రొక్యూర్ చేసుకొని తీసుకెళ్ళడానికి. సో ఆ సర్టిఫికెట్స్ అన్ని రెడీగా పెట్టి మీరు సబ్మిట్ చేసిన తర్వాత వాటిని డిజిటలైజ్ చేసి అవన్నింటిని కూడా క్షుణ్ణంగా వాళ్ళు పరిశీలించి అప్పుడు ఎవరు ఎలిజిబిలిటీ ఉంది లేదు అని చెప్పి చూస్తారనమాట. సో ఇది ప్రాసెస్. I think మీకు ఇప్పుడు ఈజీ అయిపోయి ఉంటుంది, క్లియర్గా ఉంటుంది. వాళ్ళు చెక్ లిస్ట్ పెట్టుకుంటారు మీకు వాళ్ళ దగ్గర. ఆ చెక్ లిస్ట్ ప్రకారము ఇది ఉందా, అది ఉందా, కాస్ట్ సర్టిఫికెట్ ఉందా, టెట్ది ఉందా, క్వాలిఫైడ్ది, కాల్ లెటర్ ఉందా, హాల్ టికెట్ ఉందా, అలాగే ఈ డిగ్రీ ఉందా. ఎందుకంటే ఎస్జిటిస్కి కంపల్సరీగా డిఎడ్ ఉండాలి వాళ్ళకు. ఆ డిఎడ్ది టెట్ది వాళ్ళు టెక్ పెట్టుకుంటారనమాట. ఎవరికైతే ఏదైతే లేదో అవి వాళ్ళు పెట్టుకోరు. ఒక్కసారి మనకి ఇది లేకుండా ఉంటే తర్వాత వచ్చి సబ్మిట్ చేస్తామన్నా ఎలా చెప్పినా కూడా వాళ్ళు ఊరుకోరండి.
సర్టిఫికెట్ వెరిఫికేషన్ అంతా కూడా అయిన తర్వాత అండి, పోస్ట్ వైజ్ ఈ district selection commission secretary with committee members select చేసి వాళ్ళందరినీ కూడాను కన్సర్న్డ్ ప్లేసెస్కి పోస్ట్ వైజ్గా డిస్ట్రిక్ట్స్కి పంపించేసి ఫర్ కౌన్సిలింగ్ సపరేట్గా ఏ ఏ పోస్టులు ఎక్కడెక్కడ ఖాళీగా ఉన్నాయో వాళ్ళను ఆ కౌన్సిలింగ్ డే రోజు వాళ్ళ వాళ్ళ రెస్పెక్టివ్ ప్లేసెస్లో డిస్ప్లే బోర్డులో డిస్ప్లే చేస్తారు. అండ్ పర్సనల్ ఇంటిమేషన్ కానీ టెలిఫోనిక్ మెసేజ్ కానీ ఏది కూడా ఇండివిజువల్ క్యాండిడేట్స్కు పంపబడదు. కానీ అదే కూడా మళ్ళీ మన గవర్నమెంట్ వెబ్సైట్లో డిస్ప్లే చేస్తారు. ఆ కౌన్సిలింగ్ అయిన తర్వాత వాళ్ళకి పోస్టింగ్ ఆర్డర్స్ ఇచ్చాక మళ్ళీ ఎలాంటి మార్పులు అనేటువంటివి మాత్రం ఎంటర్టైన్ చేయదు district selection committee. All communications ఏ ఉన్నా కూడాను అవన్నీ కూడాను డిఎస్సి వెబ్సైట్లో మాత్రమే డిస్ప్లే చేస్తుంది. అపాయింట్మెంట్ ఎలా జరుగుతుందంటే ఎవ్రీ సెలెక్టెడ్ క్యాండిడేట్ని ఏం చేస్తారంటే అపాయింట్మెంట్ తర్వాత, కౌన్సిలింగ్ తర్వాత, పోస్టింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా రెగ్యులర్ బేసిస్లో అపాయింట్ అయినట్లే. There is no apprenticeship కానీ ఏది వాళ్ళకు ఉండదు. ఫైన్. ఇది జరిగిన తర్వాత డిఎస్సిలో ఒకసారి పోస్టింగ్ అంటూ జరిగిన తర్వాత ఏవైనా వేకెన్సీస్ జాయిన్ కాకపోవడం వల్ల కానీ ఏ విధంగా అరైజ్ అయినా కూడా వాటిని నెక్స్ట్ సెషన్కి క్యారీ ఆన్ చేస్తారు. కానీ వెయిట్ లిస్ట్ పెట్టి దాంట్లో మళ్ళీ కింద లిస్ట్లో ఉన్న వాళ్ళని పోస్టింగ్ చేయడం అనేది మాత్రం జరగదు. మనకు ముందు బిగినింగ్లో అడిగిన క్వశ్చన్స్ ప్రకారము వెయిట్ లిస్ట్ అనేది ఉండదు. There is no wait list for DSC selections. ఇది మాత్రం క్లియర్ అండి. జరగదు. ఇంతకుముందు చెప్పినట్టుగానే వాళ్ళకి ఏదైనా చిన్న ట్రైనింగ్ లాంటిది ఇచ్చి లాంగ్వేజ్ దీనిలో కానీ చేస్తారు, కానీ మరొక ట్రైనింగ్ పీరియడ్ టెంపరీది అనేది మాత్రం ఎలాంటిది ఉండదు. ఇంతకుముందు చెప్పినట్టుగా అప్రెంటిస్షిప్ అనేది మాత్రం. సో ఇలాంటి మంచి కంటెంట్ గురించి మా ఛానల్ను చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇష్టమైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయాలి. మీలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు, చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో వాళ్ళందరికీ తప్పకుండా షేర్ చేయండి. చూస్తూనే ఉండండి మా channel. I wish you all the best. You are all going to get a very good job at your willing place. ఎక్కడ దొరికినా కూడా నువ్వు జాయిన్ అవ్వండి, జాబ్ దొరకడమే కష్టంగా ఉంది ఈ కాలంలో. చూస్తూనే ఉండండి మంచి కంటెంట్కై english tuber భారతిని. Thank you so much.